హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సౌదీ అరేబియాలో ఎనిమిది వేలలో సంవత్సరాల పురాతన ఆలయం బయటపడింది ఆలయ అవశేషాలు ఉన్న ప్రాంతాన్ని ఆ దేశపు పురావస్తు శాఖ కనుగొంది ఆ పురాతన ఆలయానికి సంబంధించిన అవశేషాలకు సంబంధించిన ఫోటోలను పురావస్తు శాఖ సోషల్ మీడియాలో షేర్ చేయగా తెగ వైరల్ అవుతోంది సౌదీ ప్రైమ్ ఏజెన్సీ నివేదిక ప్రకారం సౌదీ అరేబియా రాజధాని అయిన రియాద్కు నైరుతి దిశలో ఉన్న ఆల్ఫాలో ఎనిమిది వేల సంవత్సరాల నాటి పురాతన ఆలయం కనుగొనబడింది ఒకప్పుడు అక్కడ ఆల్ఫా ప్రజలు పూజలు చేసేందుకు ఈ ఆలయానికి వచ్చేవారని తెలుస్తోంది పూర్తి వివరాలు తెలుసుకుందాం సో వీడియోని ఆ దేశ పురావస్తు శాఖ శాస్త్రజ్ఞలో బృందం కొత్త సాంకేతిక సహాయంతో మతపరమైన కేంద్రాన్ని వెలికి తీసింది ఆల్ఫా సైట్లో పరిశోధన కోసం ఇంకా చాలా అవశేషాలు కనుగొన్నారు ఆ ఆధారాలన్నింటినీ పరిశోధనకు పంపారు సౌదీ గెజిట్ ప్రకారం ఆల్ఫాలోని ఈ ముఖ్యమైన ప్రాంతం గత నలభై సంవత్సరాలుగా పురావస్తు శాఖ ప్రజలకు హాట్స్పాట్గా ఉంటుంది ఆ ప్రాంత ప్రజలు ఎక్కువగా పూజలు చేసేవారని ఆలయాలు ఎక్కువగా ఉండేవని తెలుస్తోంది అలాగే నీరు కోసం కొత్త సాంకేతికతను అప్పటి ప్రజలు ఉపయోగించేవారిని రోజువారి జీవితంలో ఎలాంటి పనులు చేసేవారని వారి జీవన శైలి ఎలా ఉండేది అనే విషయాలపై నిపుణులు పరిశోధనలు చేస్తున్నారు ఇప్పటికే ఆల్ఫా ప్రజలకు సంబంధించిన జీవన శైలి వారి ప్రాంత సమాచారం నిపుణులకు అందు చిక్కని రహస్యంగా మిగిలిపోయింది ఇదిలా ఉండగా మరోవైపు చూస్తే సాధారణంగా దుబాయ్ అంటే ముస్లిం జనాభా ఎక్కువగా ఉంటుంది ఉపాధి కోసం వలసల కారణంగా హిందువుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది ఈ నేపథ్యంలో అక్కడ తొలి బాక్స్ హిందూ దేవాలయం నిర్మించారు ఫిబ్రవరి పద్నాలుగున ఈ హిందూ దేవాలయాన్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభించారు ఆ దేశంలోనే తొలి హిందూ దేవాలయానికి ఎన్నో ప్రాముఖ్యతలు ఉన్నాయి ఇవ్వలోనే ఏర్పాటు చేసిన ఈ ఆలయం మిడిల్ ఈస్ట్లోనే అతిపెద్ద దేవాలయంగా గుర్తింపు సంపాదించుకుంది యుఏఈలోని ఏడు ఎమిరేట్స్కి ప్రతీకగా ఏడు శిఖరాలు ఏర్పాటు చేశారు ఇందులో రామాయణం మహాభారతం భాగవతం శివపురాణాల నుంచి కథలను వివరించే ఏడు మందిరాలు ఉన్నాయి ఈ శిఖరాల మీద వెంకటేశ్వర స్వామి నారాయణుడు జగన్నాథుడు అయ్యప్ప వంటి దేవుళ్లకు సంబంధించిన శిల్పాలు అందంగా చెక్కారు పంచభూతాలైన భూమి నీరు అగ్ని గాలి ఆకాశం మూలకాలని సూచించే విధంగా దోమాఫా హార్మోని రూపొందించారు ఈ ఆలయం గోడల మీద గుర్రాలు వంటలు ఏనుగుల బొమ్మలను చెక్కారు అది మాత్రమే కాదు ఆలయ ప్రధాన ద్వారం దగ్గర అయోధ్య రామ మందిర నమూనాని త్రీ రూపంలో ఏకశిలపై రూపొందించారు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చే